ఒక వ్యక్తిస్వామ్య వ్యవస్థ నుంచి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలకు మనం రావడం అనేది చాలా మంచి పరిణామం. ప్రజలు కూడా అంటే గడిచిన ఒక సంవత్సర కాలంలో మనం చేసిన అనేక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అనేక హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సంక్షేమమైనా సరే, అభివృద్ధి అయినా సరే ఇది నిరంతర ప్రక్రియ. అన్నీ కూడా ఒకటే రోజే చేయడం ఏ ప్రభుత్వానికైనా సరే ఇబ్బంది అయినా కూడా సరే పరిమితులకు లోబడి రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి అంత అనుకూలించకపోయినా అని కూడా సరే మా ముఖ్యమంత్రి గారు, మా రాష్ట్ర మంత్రివర్గం ఏదైతే ఉందో కంకణం కట్టుకొని ఉన్న పరిమితులకు లోబడి ఆర్థికంగా మనకున్న వెసులుబాటుని బేస్ చేసుకొని ఒక్కొక్క హామీని ఒక్కొక్క హామీని ఫుల్ఫిల్ చేయడం అనేది జరుగుతూ ఉంది. గడిచిన సంవత్సరం కాలంగా అనేక హామీలను ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఇంకా ఫుల్ఫిల్ చేయవలసిన అవసరం కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు రైతు రుణమాఫీ అందరికీ కాలేదు, ఒక సుమారు ఒక 65-70% అయిందని చెప్పి ఒక 18,000 కోట్లను మేము ఆల్రెడీ ఖర్చు పెట్టడం జరిగింది. అనేక సాంకేతిక కారణాల వల్ల మిగిలిపోయినవి ఏ ఉన్నాను కూడా సరే వాటన్నింటినీ ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. మా రైతు భరోసా కార్యక్రమం ఏవైతుందో అది కూడా 100% మా ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా ఒక స్టాండ్ తీసుకోబోతున్నారు. ప్రజలందరికీ కూడా రైతు భరోసా కూడా అతి తొందరలో కూడా స్టార్ట్ అవ్వబోతుంది. ఇట్లా ఇంకా ఏమైనా చేయవలసినటువంటి ఏవైతే మా హామీలు ఉన్నాయో, గ్యారంటీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా సిన్సియర్గా చిత్తశుద్ధితోటి వాటిని ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం మటుకు మా పార్టీ, మా ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది.